గడిచిన ఎన్నికల్లో సూపర్ సిక్స్ అంటూ హామీలిచ్చి గెలిచిన చంద్రబాబు ప్రభుత్వంపై ప్రజలే నిరసన తెలుపుతున్న దృశ్యాలు కనిపిస్తున్నాయి. తాజాగా ఏపీలోని ఓ గ్రామంలో ఔత్సాహిక యువకులు చేసిన ఓ వీడియో వైరల్ అవుతోంది. గ్రామ కూడలి వద్ద చంద్రబాబు వేషంలో ఓ యువకుడు అచ్చం అదే వేషధారణతో మందు తక్కువైందని ప్రశ్నించిన యువకుడికి మందు ధర తగ్గిస్తానంటూ హామీలిచ్చాడు. ఇక సూపర్ సిక్స్ హామీలు ఎప్పుడు అమలు చేస్తారంటే వచ్చే దీపావళి, లేదంటే ఆ తర్వాత వచ్చే దీపావళి అంటూ పొడిగించుకుంటూ వెళ్లిపోయాడు. హామీల అమలు మాత్రం ఇప్పట్లో కాదంటూ సెటైర్లు వేశారు. తిరుపతిలో బాంబులే తనను ఏం చేయలేకపోయారని ఈ ప్రతిపక్షాలు ప్రజలు ఏం చేస్తారంటూ దెప్పి పొడుస్తున్న ఈ వీడియో వైరల్ అవుతోంది. బాబు షూరిటీ బాదుడు గ్యారంటీ అంటూ ట్రోల్స్ మీమ్స్ చేస్తున్నారు. మీరు ఈ వీడియో చూసి ఎంజాయ్ చేయండి.
తగ్గిస్తాం తమ్ముడు, అన్ని తగ్గిస్తున్నాం.
సార్ అట్లే రేషన్ కార్డుకి ఏంటి సార్ ముందు?
రేపు లేదు లేదు తమ్ముడు, తమ్ముడు కొంచెం రెండు సుక్కలు వేసినట్టున్నాడు, ఏదేదో మాట్లాడుతున్నాడు. అదే విధంగా చూస్తే హామీలు అన్ని అమలు చేస్తాం. ఒకటి రెండు మిస్ అయినా కూడా మళ్ళీ సంవత్సరం లోపు సంవత్సరం ఎలక్షన్ ఉండగా అమలు చేసి సూపర్ సిక్స్ అమలు చేసినామని తెలియజేస్తాం. అదే విధంగా చూస్తే ఏం తమ్ముడు భయపడుతున్నానని చెప్తున్నారు. నా మీద గ్రైనేట్ బాంబులు పెట్టారు తిరుపతిలో, కొండలు పగలు పెట్టే బాంబులు పెట్టినారు. ఆ బాంబులే నన్ను ఏం చేయలేదు తమ్ముళ్ళు. వీళ్ళు ఏం వీళ్ళకి భయపడతానా నేను? ఏ తమ్ముళ్ళు, నా గురించి తెలియదు మీకు. ఎన్టీ రామారావుని దింపినప్పుడే భయపడలేదు నేను, ఇప్పుడు భయపడతానా తెలియజేస్తున్నాను. అదే తమ్ముళ్ళు, అదే విధంగా అదే విధంగా ఇలాంటివి రెండు మూడు చెప్తే మనం చాలా ముందుకు పోతాం తమ్ముళ్ళు. అదే విధంగా ఆ విధంగా మన ప్రభుత్వం ముందుకు తీసుకెళ్ళాలి.
ఫ్రీ బస్సు
ఫ్రీ అన్ని చేస్తాం తమ్ముళ్ళు.
ఎప్పుడు?
ఫ్రీ బస్సు దీపావళి తర్వాత ఇంకో దీపావళి తర్వాత ఇంకో దీపావళి వస్తే అప్పుడు ఖచ్చితంగా చేస్తాం. ఆ విధంగా ముందుకు పోతున్నాం. గుర్తుపెట్టుకో, నేను దీపావళికి నేను చేసి తీరుతాను.